విశాఖ జిల్లా పెందుర్తి మండలం రాంపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్ బ్రోచర్ స్కానర్ ఆవిష్కరణ జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ బొడ్డేటి ప్రసాద్, పెందుర్తి నియోజకవర్గం పరిశీలకులు దిలీప్ కుమార్ మరియు ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలను సూపర్ సిక్స్ పేరుతో మోసం చేస్తున్నారని, సుమారు రెండు వందల పైగా వైసీపీ కార్యకర్తలను పోలీసులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. డిజిటల్ బుక్ ద్వారా కార్యకర్తలు ఇబ్బందులు ఈ యాప్ లో నమోదు చేసుకోవాలని కోరారు. బోడేటి ప్రసాద్ మాట్లాడుతూ గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ప్రతి కార్యకర్తకు నాకు మంచి పరిచయాలున్నాయి. నేను కార్యకర్త నుంచి వచ్చాను. పార్టీ కష్టకాలంలో ఉండి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన వైఎస్ఆర్ కార్యకర్తలు నిలబడాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులపై చేస్తున్న దౌర్జన్యాలను యాప్లో నమోదు చేస్తే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని తెలియజేశారు.
వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఏదైతే ఒకవేళ ఒక కేసు పెట్టారు పోలీసులు అక్రమంగా, ఆ కేసు తాలూకా డీటెయిల్స్, ఎఫ్ఐఆర్ కాపీ, మన అవతల వ్యక్తులు ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో ఇవన్నీ కూడా మనం అందులో ఎంటర్ చేయొచ్చు. లేదంటే ఒక భూ వివాదంలో మనల్ని ఇబ్బంది పెట్టారంటే ఆ భూ వివాదంలో ఏ రకంగా అయితే మనం ఇబ్బంది పడ్డాము, మనల్ని ఏ అధికారుల వల్ల మనం ఇబ్బంది పడ్డాము, ఏ కూటమి నాయకుల వల్ల మనం ఇబ్బంది పడ్డాము, ఇవన్నీ కూడా మనం ఆ యాప్లో మనం అప్లోడ్ చేస్తాం. రేపు ఒకవేళ సరే ఈరోజు మనం అన్యాయం జరిగిందిలే అయిపోయిందిలే అని మనం వదిలేసినా సరే రేపు అది తర్వాత ఆ యాప్లో అప్లోడ్ అయినటువంటి ఏ ఒక్క అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే మనకి అన్యాయంగా మన దగ్గర నుంచి దోచుకున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి తిరిగి మళ్ళీ మీకు అది చేకూర్చి మీ అందరికీ కూడా న్యాయం చేసేటువంటి విధంగా, ఎవరైతే నాయకులు మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ చట్టం ముందుకు తీసుకొచ్చి చట్టపరంగా వాళ్ళు కానీ రూల్స్ని అతిక్రమించి మన మీద కక్ష సాధింపు చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేటువంటి విధంగా, మళ్ళీ ఎస్ ఈరోజు నువ్వు నన్ను ఇబ్బంది పెట్టినా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ధైర్యాన్ని మీ అందరికీ కూడా ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ డిజిటల్ యాప్ అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు లాంఛనంగా లాంచ్ చేయడం జరిగింది.
సమస్యలు తీరుస్తున్న వాళ్ళు ఆశించరు. వాళ్ళ సమస్య వచ్చినప్పుడు వారి తరపున మనం నిలబడ్డాము లేదా, వారి తరపున మన పార్టీ నిలబడ్డా లేదా, వారి గొంతుకు మనమే నిలబడ్డాం లేదా అని ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన దిశగా మనందరం ప్రయాణం చేయాలి. ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల మీద, అరాచకాల మీద, ప్రజా వ్యతిరేక విధానాల మీద మనం గొంతెత్తి నిలబడాలి, ప్రజలకు అండగా నిలబడాలి. ప్రజలు ఎవరు రోడ్డు ఎక్కరు, కానీ వాళ్ళ బాధను లోపలే ఉంటారు. మన బాధని, మన ఆవేదనని ఎవరు వినిపిస్తారని ఆలోచన చేస్తారు. ఆ వినిపించేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడై ఉండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉండాలని ఆలోచించే మనం పనిచేయాలి. కూటమి ప్రభుత్వం వల్ల అన్యాయానికి గురవుతున్నటువంటి కార్యకర్తలకు అండగా నిలబడడానికి ఈరోజు డిజిటల్ యాప్ ప్రారంభించడం జరిగింది.
ఓ క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది, ఓ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఒక కార్యకర్త కానీ ఎవరొక నాయకుడు కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జరిగిన జరిగిన అన్యాయాన్ని ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనం డిజిటల్ యాప్లో, డిజిటల్ బుక్లో మనం నమోదు చేస్తే మన తరపున జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించుకోవడానికి, మన కార్యకర్తకు ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఏ కూటమి నాయకుడైతే ఇబ్బంది పెట్టారో, ఏ కూటమి ప్రభుత్వం నాయకుల ఒత్తిడితో ఏ అధికారులు అయితే ఇబ్బంది పెట్టారో, ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కరికి కూడా రేపు రాబోయే రోజులు మన ప్రభుత్వం వచ్చిన వాటికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఈ డిజిటల్ యాప్.